అందరికీ నమస్కారం అండి. YS జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి సమావేశం ఏర్పాటు చేసినా కూడా ఇది సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ మంచి ట్రోలింగ్ సబ్జెక్ట్లా దొరుకుతుందండి. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా తను అలా మాట్లాడాలని మాట్లాడుతున్నారో లేకపోతే తను నిజంగా తన వ్యక్తిత్వం అలా మాట్లాడిస్తుందో తెలియదు, కానీ యాక్చువల్గా ఈయన మాట్లాడే ప్రతి మాట కూడా సోషల్ మీడియాకి మాత్రం ఒక ట్రోలింగ్ సబ్జెక్ట్లా దొరుకుతుందండి. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క వల్లభనేని వంశీ గారిని పరామర్శ కోసం విజయవాడ సెంట్రల్ జైలుకి వెళ్ళడం జరిగింది. అక్కడ తన్ని ములాఖాత్ అయిన తర్వాత తనతో మాట్లాడొచ్చి బయటకు వచ్చిన తర్వాత ఈ యొక్క మీడియాతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియాలో మళ్ళీ రొటీన్గా అదే సేమ్ డైలాగులు, మళ్ళీ అదే ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ని నిందించడం, పోలీసులు ఏకపక్షంగా పనిచేస్తున్నారని, అలాగే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు కక్షపూరితంగా ఈ యొక్క వంశీ గారిని అరెస్ట్ చేయడం జరిగిందని తను సేమ్ మళ్ళీ రొటీన్గానే మాట్లాడడం జరిగిందండి. అయితే YS జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలో కూడా ఎటువంటి పస కనిపించటం లేదు. ఎందుకంటే మళ్ళీ సేమ్ రొటీన్ డైలాగ్లే. ఎందుకంటే గతంలో ఎలక్షన్ ముందు చూసాం మనము, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ పత్రికల్ని, అలాగే TV5 మరియు ABN, వీళ్ళు కేవలం ఒక కమ్యూనిటీ బేస్ చేసుకుని మాట్లాడడం అన్నది రాజకీయాల్లో అది కరెక్ట్ కాదండి. యాక్చువల్గా అది కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఘోర ఓటమిలో అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. ఎందుకంటే ఒక కమ్యూనిటీని కంప్లీట్గా డిస్కరేజ్ చేసి మాట్లాడడం అనేది కూడా అది పొలిటికల్గా ఆయనకి ఎటువంటి మేలు చేయలేదు. కాకుండా ఆ యొక్క కమ్యూనిటీలో ఉన్నటువంటి వ్యక్తులని యాంటీ చేసుకున్నారు ఆయన. వాస్తవంగా చెప్పాలంటే ఎందుకు మరి అలా మాట్లాడతారో ఆయన తెలియదు. ఏమన్నారంటే వంశీ గారు చంద్రబాబు నాయుడు గారి కంటే చాలా అందగాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆయన్ని టార్గెట్ చేశారు అనే విషయం చెప్పడం జరిగిందండి. ఇది నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉందన్నమాట. చంద్రబాబు నాయుడు గారి కంటే వంశీ గారు అందంగా ఉండడం ఏంటి, అందంగా ఉంటే ఆయన చూపు ఓర్వలేక వంశీ గారిని అరెస్ట్ చేయడం ఏంటి? నిజంగా అది ఎంత ట్రోలింగ్ చేస్తున్నారంటే చాలా బాధ అనిపిస్తుంది యాక్చువల్గా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మీద ఇలాంటి ట్రోలింగ్స్ రావడం కొంచెం బాధాకరమైనటువంటి విషయమే. అలాగే ఈ చంద్రబాబు నాయుడు గారు తన కమ్యూనిటీలో ఉన్నటువంటి వ్యక్తులను ఎవరిని కూడా ముందుకు తీసుకొని వెళ్ళరు, అంటే సక్సెస్ అయితే చంద్రబాబు నాయుడు గారు చూడలేరు. చంద్రబాబు నాయుడు తన కమ్యూనిటీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని అనగదొక్కేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి అని చాలా గట్టిగానే మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా పోలీసులు కూడా ఏకపక్షంగా పనిచేస్తున్నారు అని చెప్పడం జరిగింది. యాక్చువల్గా YS జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట ఒక 2-3 సంవత్సరాల తర్వాత మాట్లాడితే బాగుంటుందేమో జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే 8 నెలల క్రితం వరకు మీరే పరిపాలనలో ఉన్నారు, ఈ రాష్ట్రానికి మీరే ముఖ్యమంత్రి. గత 5 సంవత్సరాలు కూడా పరిపాలనలో పోలీసులు ఏకపక్షంగా పనిచేసినటువంటి సందర్భం చాలా ఉంది, మేమందరం కూడా ప్రత్యక్షంగా చూసాం. మరి ఇప్పుడు ఈ 8 నెలల్లోనే పోలీసులు మారిపోయారు, పోలీసులు ఏకపక్షంగా పనిచేస్తున్నారని మీరు చెప్పడం మాత్రం ఇది కొంచెం హాస్యాస్పదంగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కక్షపూరితంగా వెళ్తున్నారా లేదా అనేది రాజకీయంగా మీరు పడవచ్చు, కానీ మీరు మాత్రం దయచేసి ఈ మీడియా ముందు విపరీతమైనటువంటి ఈ ట్రోలింగ్కి గురి కాకుండా మాటలు ఆడడం అన్నది సముచితంగా ఉంటుంది. లేదంటే ఇంకా ఈ యొక్క Social Media ట్రోలింగ్స్ మాత్రం చాలా భయంకరంగా ఉన్నాయి. ఈ విషయం చెప్దామని ఈ వీడియో చేయడం జరిగిందండి. అందరికీ నమస్కారం. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను నాతో పంచుకోండి. దయచేసి ఈ యొక్క ఛానల్ని True Facts Srinivas, వాస్తవాలు మాత్రమే నిక్కచ్చిగా నేను మాట్లాడేటువంటి ఛానల్ కాబట్టి దయచేసి మీ అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా నా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం.